नमस्ते क्लू टूडा न्यूज़ की स्वागत ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల పదమూడవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహింపబడింది ఈరోజు ముఖ్య అతిథిగా కందకట్ల సుదర్శన్ రెడ్డి కంట్రోలర్ ఆర్టీసీ చెంగిచర్ల డిపో విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు కందకట్ల సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా కులమతాల అతీతంగా లింగభేదం లేకుండా ధనిక అనే తారతమ్యం లేకుండా వయోజనులైన ప్రతి ఒక్కరి పాలకులను ఎన్నుకునే ఓటు హక్కును కల్పించిన మహోన్నతుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని తెలియజేశారు సమ సమాజ నిర్మాణం కోసం అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా సామాజికంగా ఎదిగేందుకు రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చాడని అన్నారు ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తోందంటే భారతదేశం యొక్క ప్రజాస్వామిక విలువల వల్లే ఆ ప్రజాస్వామిక విలువలు అందించింది భారత రాజ్యాంగం అని తెలియజేశారు ప్రతి వారం ఇలా భారత రాజ్యాంగ పీఠికపై ప్రమాణ స్వీకారం చేయించడం భారత రాజ్యాంగ స్పూర్తిని ప్రజలలోకి తీసుకెళ్లడమే అని తెలియజేశారు ఈ విధమైన కార్యక్రమాలలో ప్రజలను చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు మీసాల రాజేష్ గారు మాట్లాడుతూ భారత సైన్యంలో ధైర్యంగా సేవలంది దేశం కోసం తన ప్రాణాలు అర్పించిన మా సోదరుడు టిక్కా సందీప్ గారిని గౌరవంగా స్మరిస్తున్నాము అతని త్యాగం మాటలో చెప్పలేం ఆయన సైనికుడిగా చూపించిన శౌర్యం సోదరునిగా ఇచ్చిన ప్రేమ ఎప్పటికీ మాతో ఉంటుంది మీ ఆత్మ మా గుండెలో శాశ్వతంగా ఉంటుంది ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మేకలదాస్ అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం బాలరాజ్ తాల్క రాములు మీసాల రాజేష్ గంగరామ్ ఆంజనేయులు బోడు నర్సింగ్ రావు గణేష్ గౌడ్ జగదీష్ సురేష్ గౌడ్ జహరుద్దీన్ రామేశ్వర్ కృష్ణంరాజు వెంకటేశ్వర్లు నిఖిల్ విష్ణు లలిత్ తదితరులు పాల్గొన్నారు తెలియజేస్తున్నాను ఏదైతే ఈ కార్యక్రమం అయితే వీళ్ళు చేస్తున్నారన్న సంగతి నాకు తెలుసు కానీ నేను లోతుగా తెలుసుకోవాలి అంటే నాకు రాత్రి మామయ్యమన్నాడు అంటే దాసు దాస్ బ దాస్ గారు అరే మా అల్లుడా ఇట్లా రావాలి ఒక కార్యక్రమం ఉన్నది ఇట్లా మీరు చీఫ్ రావాలి రావాలని అంటే నేను అంత పెద్దవాడిని కాదు మా అది అని చెప్పి నేను అనడం జరిగింది నేనే ఏముండదు అట్లేం లేదు అంబేద్కర్ యొక్క ఆశ్రయాలను పబ్లిక్లో సామాన్య ప్రజలకు సామాన్ మారుమూల గ్రామాలకు తెలియజేసే విధంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు ఆ కార్యక్రమం రెండు వందల పదమూడు వారాలుగా నడుస్తూ ఉన్నది ఇంకా ఈ వారము మీరు వస్తే బాగుంటుంది అనగానే ఆయన ఆశ తప్పకుండా నేను పాల్గొంటా నేను వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా నేను వచ్చినాను నాకు ఇచ్చిన ఈరోజు ఇంకా ఏ కార్యక్రమం ఈ ఆశ అందరూ మన పెద్దలు చెప్పారు ఆయన అంబేద్కర్ రాజ్యాంగం నిర్మాత ఆయన ఎన్ని వివక్షతకు ఇంత అన్యాయానికి గురి కూడా ఎంత ఉన్నత చదువు చదివి ఇంత పైకి వచ్చి రాజ్యాంగ నిర్మా నిర్మించినాడో అదంతా మన భారతీయులందరికీ తెలుసు అది మన భారతదేశానికే గర్వకారణం ఆయన ఆశయాలను ముందుకు ఏ విధంగా తీసుకుపోతు మారుమూల గ్రామాలలో కానీ మారుమూల సామాన్య ప్రజలు కానీ తీసుకుపోయే కార్యక్రమాలు ఉన్నాయో నాకు ముందు చెప్పినట్లయితే నేను కూడా ముందు ముందు ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరితో పాల్పంచుకుంటానని చెప్పి కూడా ఈ సభాపంగా తెలియజేస్తూ ఉన్నాను ఇది అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముందు అది చేస్తా అలా పెద్దలు పెద్దలు వారికి నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి గత రెండు రెండు వందల వారాలుగా పనిచేస్తున్న ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఇక్కడ సందీప్ గారికి సంతాపం తెలియజేస్తూ ముందుగా పూలు పూలు సమర్థించి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తామని కూడా తెలియజేస్తాం ఉంటుంది నిఖిల్ రెండు గంటల పదమూడు వారాలుగా నిత్యం ప్రతి వారం అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ మండలంలో పూలమాల కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు భారత రాజ్యాంగ విషయాపై बंगलाजी भारती नमूने राजा स्वा्यूदु गणत्र राज्य राज्य

ష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పద్ధతిలో పరిశ్రయించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ప్రమర్థించుకుంటున్నాము ఈ గురువు కూలే ఆలోచనతో ఈ మార్పులు కాంచిన బిధానంతో నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతి ఆయన మన సంతోషంగా రిటైర్ అయినావి నెల కూడా వేల అయినా రిటైర్ అయ్యి మరి ఆయన రావడానికి డిమాండ్ ఎంతో సంతోషంగా ఉంది అదేవిధంగా ధ్యానమాన కార్యక్రమం రెండు మూడు నెలల పాలమూర్లో నిర్వహిస్తున్నాము ఈ పదమూడవ వారానికి రెడ్డి గారు రావడం ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ప్రాణీల గురించి మరి ఒక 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 అంశాలు చెప్పి మీకు చెప్పదలుచుకున్నా అంబేద్కర్ గారు ఆయన ముఖ్యంగా దళితుల కోసము అట్టడు వర్గాల కోసము అలాగే ఆనాడు ఉన్న ఉన్నత వర్గాల మీద పోరాటం చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎట్లా అమలు పరిచాడో ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్పదలుచుకున్న ముఖ్యంగా ఒకటే ఒకటి ఎవరైతే ఎస్సీలు కానీ బీసీలు కానీ ఒక ఓసీలలో ఉన్న పేదలు కానీ ఈరోజు చదువుకోగలుగుతున్నారు అంటే అది ఒక రాజ్యాంగం ఒక ఒక ఉన్నత విలువలు ఉన్నప్పటికీ ఈరోజు అందరు సమానంగా చదువుకోగలుగుతారు నాడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ప్రతి ఒక్క కులమత భేదం లేకుండా చదువుకునేవాళ్ళు अते okay.